వారాల నుంచి ఈ కరోనా వేరియంట్ JN1 అనే స్ట్రెయిన్ దాదాపుగా స్ప్రెడ్ అవుతున్నది. కాకపోతే ఈ వేరియంట్ అనేది అంత ప్రమాదకరమేం కాదు. ఒళ్ళు నొప్పులు, జ్వరము, జలుబు, దగ్గు ఇటువంటి ఏవైనా లక్షణాలు ఉంటే మన హాస్పిటల్కి వచ్చి ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా మాస్కులు వేసుకోవటము, శానిటైజరు, ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్, దూరం పాటించడము, గ్రూప్లలో ఉండకపోవడము, మీకు అన్నీ తెలిసినవే, జాగ్రత్తలు పాటించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఈ మూడో డోస్ అనేది తీసుకోవాలన్నా వద్దా, బూస్టర్ డోస్ అనేది కాంట్రవర్షియలే ఉన్నది. ఆ విషయం గురించి మళ్ళీ గవర్నమెంట్ చెప్పినప్పుడు మనం దాన్ని పాటిద్దాం. అందరూ కూడా fever, cough, cold, body pains, ఈ కరోనా లక్షణాలు ఏమన్నా కనిపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అన్ని విధాలుగా మన దగ్గర టెస్టులకు కానీ అన్ని సదుపాయాలు ఉన్నాయి. మన దుబ్బాక గవర్నమెంట్ హాస్పిటల్లో మనం అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ ఏదైనా ఉన్నా కానీ మన దగ్గరకు వచ్చి సర్జరీస్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కానీ రావాలని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చినా బయట ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ మాస్కులు వేసుకోవటము, డిస్టెన్స్ పాటించడము, గ్రూపులలో ఉండకపోవటము అనేది పాటించాలని చెప్పి కోరుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.